Hi friends, welcome back to our channel. నేను మీ సౌమ్య శ్రీనివాస్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంత షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకు కూడా ఈజీగా అందంగా ఎలా హెయిర్ స్టైల్ వేసుకోవచ్చో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. First ear to ear section తీసుకోవాలి. ఇలా సెక్షన్ క్లిప్స్ పెట్టుకుంటూ ఇయర్ టు ఇయర్ సెక్షన్ తీసుకొని అలానే ఫోర్ సెక్షన్గా తీసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇలా సెక్షన్ క్లిప్ యూజ్ చేస్తూ సెక్షన్స్ తీసుకోవాలి. Then next కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకుంటూ క్రింప్ చేసుకోవాలి. ఒక్కొక్క సెక్షన్కి హెయిర్స్ తీసుకుంటూ క్రింప్ చేసుకోవాలి. క్రింపింగ్ ఎలా చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది నేను ఒక వీడియో ఆల్రెడీ పెట్టాను. నేను ఐకార్ట్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకుంటూ క్రింపింగ్ చేసుకోవాలి. క్రింపింగ్ చేయడం వల్ల హెయిర్ అనేది వాల్యూమ్ పెరుగుతుంది, అలానే మనం చెప్పినట్టు వింటుందన్నమాట. హెయిర్ పిన్స్ పెడితే జారిపోకుండా ఉండటం అలాంటివి మంచిగా కన్వీనియంట్గా ఉంటుంది హెయిర్ క్రింపింగ్ చేయడం వల్ల. ఇలా హెయిర్ అంతా కూడా క్రింప్ చేసుకోవాలి. చూడండి ఎంత షార్ట్ హెయిర్, చేయడానికి కూడా సరిపోవట్లేదు, అయినా కూడా హెయిర్ అంతా కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా మొత్తం చేసుకోవాలి క్రింపింగ్. నేను ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టాను, ప్రతి ఒక్క హెయిర్ స్టైల్కి కూడా క్రింపింగ్ అనేది మస్ట్ అనమాట. కంపల్సరీగా యూజ్ చేయాల్సిందే క్రింపింగ్. క్రింపింగ్ చేయడం వల్లనే హెయిర్ అనేది, హెయిర్ స్టైల్ అనేది నీట్గా వస్తుంది. మనం కంఫర్టబుల్గా ఉంటుంది హెయిర్ కూడా, మనం ఎలా వేస్తే అలా ఉంటుంది. ఇలా కంప్లీట్గా చేసుకోవాలని చెప్పేసి నేను వీడియో అంతా కూడా పెడుతున్నాను. తర్వాత మొత్తం చేసుకున్నాక ఇక్కడ ఒక బాక్స్ సెక్షన్ లాగా తీసుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు పై వరకు మళ్ళీ క్రింప్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా వాల్యూమ్ క్రియేట్ అయ్యి మనకి పఫ్ లాగా కనిపిస్తుంది చూడటానికి కూడా.
ఇప్పుడు హెయిర్ అంతా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మనకి కంపల్సరిగా హెయిర్ ప్రిపరేషన్ అనేది హెయిర్ స్టైల్లో చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు హెయిర్ స్టైల్ స్టార్ట్ చేసే ముందు మళ్ళీ ఇయర్ టు ఇయర్ సెక్షన్ తీసుకోవాలి. ఇయర్ టు ఇయర్ సెక్షన్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ మనం పఫ్ తీసుకునే ముందు ఇయర్కి టూ ఇంచెస్ తక్కువ ఉండేటట్టు హెయిర్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు బ్యాక్ కోమ్ అయితే చేసుకోవాలి. చూడండి, కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకుంటూ నేను బ్యాక్ కోమింగ్ చేస్తున్నాను. మనం ఇయర్ టు ఇయర్ ఎక్కడి వరకు తీసుకున్నామో అదంతా కూడా బ్యాక్ కోమింగ్ చేస్తున్నాను. బ్యాక్ కోమింగ్ కూడా ప్రాపర్గా చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ప్రాపర్గా నీట్గా కిందికి అనాలన్నమాట. ఎలా పడితే అలా అనకుండా జస్ట్ కిందికే అనాలి. ఇలా మనం తీసుకున్న ఇయర్ టు ఇయర్ సెక్షన్ వరకు బ్యాక్ కోమింగ్ చేసుకున్నాను. తర్వాత హోల్డింగ్ స్ప్రే ఒకసారి స్ప్రే చేసేసి నీట్గా కోమ్ చేస్తున్నాను. మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు చూసుకొని కొంచెం హెయిర్ పైకి పఫ్లాగా వచ్చేటట్టు చూసుకొని పిన్ పెడుతున్నాను. ఇప్పుడు ఈ ఉన్న హెయిర్ని పైకి పెట్టేసి సెక్షన్ క్లిప్ పెట్టాను చూడండి. ఇప్పుడు మనం ఎక్స్టెన్షన్ పెట్టుకోవాలి. ఆ ఎక్స్టెన్షన్ కోసం ఇలా హెయిర్ని కొంచెం పైకి కోమ్ చేస్తున్నాను, చేసి హోల్డింగ్ స్ప్రే చేస్తున్నాను. అంటే హెయిర్ హోల్డ్ అయిపోయి ఉంటుంది. ఇది మనం పెట్టే ఎక్స్టెన్షన్.
ఈ ఎక్స్టెన్షన్స్కి ఆల్రెడీ క్లిప్స్ వచ్చి ఉంటాయి కదా, ఫస్ట్ మధ్యలో క్లిప్ పెట్టుకోవాలి, తర్వాత సైడ్కి ఉన్నది పెట్టుకోవాలి. మరీ చివరికి వచ్చేటట్టు పెట్టుకోవద్దు, చూసుకొని అక్కడ సెట్ చేసుకొని. అసలైతే ఊడిపోదు, బట్ ఇంకొక పిన్ పెట్టుకుంటే ఇంకొంచెం సెక్యూర్గా ఉంటుంది. ఇప్పుడు ఎంత లాగినా కూడా రాదు, టైట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పిన్స్ పెట్టిన హెయిర్కి రబ్బర్ బ్యాండ్ వేస్తున్నాను. తర్వాత ఇటువైపు కొన్ని హెయిర్స్ అండ్ ఇటువైపు కూడా కొన్ని హెయిర్స్ తీసుకుని మనం ఇప్పుడు మెస్సీ బ్రైడ్ వేస్తున్నాను. ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేశాను. మరీ టైట్గా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టు కొంచెం ఇలా మనకి షేప్ కోసం కొంచెం లూజ్గా అనుకోవాలి. ఇలా హెయిర్ అంతా కూడా మెస్సీ బ్రైడ్ వేసుకోవాలి. ఇంత షార్ట్ హెయిర్ కాబట్టి ఈ హెయిర్ స్టైల్ అయితే బాగుంటుంది. చూడండి, తన హెయిర్ అక్కడికే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అటు కొన్ని ఇటు కొన్ని హెయిర్స్ తీసుకొని కింద తనకి హెయిర్స్ వస్తున్నాయి చూడండి, అదంతా అందులో పెట్టేసుకొని ఎక్కడా కనపడకుండా నీట్గా రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలి టైట్గా. ఇలా కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకుంటూ హెయిర్ అంతా కూడా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని నీట్గా వేసుకోవాలి. మన మెస్సీ బ్రైడ్ అయితే బ్యాక్ వైపు అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్, మనం front ear to ear section తీసుకున్నాం కదా, వాళ్ళ రిక్వైర్మెంట్ ఎలా ఉంటుంది, అటువైపు వేసుకుంటారా ఇటువైపు వేసుకుంటారా చూసుకొని ఇక్కడ నేను ఫ్రంట్ హెయిర్ స్టైల్ వేస్తున్నాను. ఫస్ట్ కొన్ని హెయిర్స్ తీసుకొని ఇప్పుడు ఈ తీసిన హెయిర్స్ అందులో పెట్టేసుకొని దాన్ని ట్విస్ట్ చేస్తున్నాను. మీరు ఒకసారి మంచిగా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. ఫస్ట్ ఇలా కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకుంటూ ఆ హెయిర్ అందులో పెట్టేసుకొని ట్విస్ట్ చేసుకోవాలన్నమాట. చూడ్డానికి ఈ hair style, front hair style అయితే చాలా బాగుంటుంది.
అన్నిటికీ ఇలా ట్విస్ట్ చేయడమే కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా వేసుకుంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది హెయిర్ స్టైల్. ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి హెయిర్ అంతా కూడా నీట్గా కోమ్ చేసుకొని దాన్ని కూడా కొంచెం ట్విస్ట్ చేసి ఇక్కడ పిన్ పెట్టేస్తున్నాను. మనకి ఇప్పుడు ఈ హెయిర్ స్టైల్లో కలిసిపోయింది చూడండి ఆ హెయిర్ అనేది. ఇటువైపు కూడా అంతే, ఫస్ట్ కొన్ని హెయిర్స్ తీసుకొని దాన్ని టూ పార్టిషన్స్గా తీసుకొని తీసుకున్న హెయిర్ అందులో పెట్టేసి ట్విస్ట్ చేస్తున్నాను. పెట్టేసుకొని ఇక్కడ ట్విస్ట్ చేయాలి. చూసారా, చూడ్డానికి కూడా ఎంత నీట్గా కనిపిస్తుందో హెయిర్ స్టైల్. చివరి వరకు కూడా వేసుకొని ఆ ఉన్న హెయిర్ని ట్విస్ట్ చేస్తూ పిన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా హెయిర్ ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెం హోల్డ్ చేసుకుంటూ ట్విస్ట్ చేసుకుంటూ ఇక్కడ పిన్ పెట్టేస్తున్నాను. చూసారా, మన హెయిర్ స్టైల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత చక్కగా షార్ట్ హెయిర్కి వేసినట్టు కనిపిస్తుందా, రియల్ హెయిర్కి వేసినట్టే ఉంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, మర్చిపోవద్దు. Share and subscribe. Thanks for watching. మరో కొత్త వీడియో అండ్ యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.